కత్తులు లేవు, సూదులు లేవు, మందులు లేవు, మాయ కాదు, మంత్రం కాదు. ఇది చూడండి.
అదేవిధంగా చిగుర్ల వ్యాధి. ఇప్పుడు చిగుర్ల వ్యాధి గురించి చెప్పామంటే చిగుర్ల వ్యాధి మోస్ట్ డేంజరస్ అన్నిట్లోకి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయాల్సి వచ్చినప్పుడు నొప్పి ఉంటుంది. చిగుర్ల వ్యాధిలో నొప్పి ఉండదు. చిగుర్ల వ్యాధి అట్టే దానికైతే లోపల చాప కింద నీళ్ళలాగా చేరిపోతూ ఉంటుంది, నొప్పి ఉండదు. నొప్పి వచ్చే టైంకి ఏమవుతుందంటే బాగా పంటి కింద ఎముకంతా అరిగిపోయి ఉంటుంది. ఆ టైంకి మేము ట్రీట్మెంట్ అంటే ఫ్లాప్ సర్జరీస్, బోన్ గ్రాఫ్లు ఇటువంటివి చేయాల్సి ఉంటుంది. కానీ ముందుగా వచ్చారంటే క్లీనింగ్తో సరిపోతుంది స్టార్టింగ్ స్టేజ్లో. కొద్దిగా లేట్ అయినప్పుడు laser, ఇప్పుడు అడ్వాన్స్ లేజర్స్ ఉండే, ఆపరేషన్, ఫ్లాప్ సర్జరీ ఇటువంటివి చేయాల్సిన అవసరం లేకుండా క్యూరటాజ్ చేసి laser ట్రీట్మెంట్ చేయడం వల్ల సింపుల్గా అయిపోతుంది. మేజర్ ట్రీట్మెంట్ కుట్లు వేయాల్సిన అవసరం లేదు, ఆపరేషన్ చేయాల్సిన అవసరం లేదు, చాలాసార్లు ఇంజెక్షన్ కూడా అవసరం ఉండదు ఈ laser ట్రీట్మెంట్ చేసేటప్పుడు. సో లేజర్స్, కొందరు laser అంటే laser అంటే భయం కదా సార్, laser ఏం జరుగుతుంది కదా, లేజర్కి ఏం జరగదు. చాలా మైన్యూట్ లేజర్స్, డెంటల్కి అవసరమైన లేజర్సే వాడతాము. వాటి వల్ల ఒక్క పర్సెంట్ కూడా హెల్త్ ఇష్యూస్ మీకు రావు. మేము చేసే ట్రీట్మెంట్ వల్ల. మేము ట్రీట్మెంట్ చేయకపోతే ప్రాబ్లం వస్తుంది, కానీ మేము ట్రీట్మెంట్ చేస్తే ప్రాబ్లమ్స్ రావు. ఇదేమంటే ఈ మధ్య కొత్తగా వచ్చిన టూత్ పేస్ట్ ఇది. ఇది విపరీతంగా అమెజాన్లో పాపులర్ అయింది ఈ మధ్య. ఎందుకంటే దీంట్లో ఆయుర్వేదిక్, ఇది యాక్చువల్గా ఆయుర్వేదిక్ టూత్ పేస్ట్, దీంట్లో పొటాషియం నైట్రేట్ కలిపారు. సో కాబట్టి రెండు ఆయుర్వేదిక్, మెడికేటెడ్ రెండు ప్రాపర్టీస్ ఉన్నాయి. ఎక్సలెంట్ టేస్ట్, పళ్ళు జూమ్ అనే సమస్యను తగ్గిస్తుంది, పళ్ళు నొప్పిని తగ్గిస్తుంది, చిగురు రక్తాన్ని తగ్గిస్తుంది, బ్యాడ్ బ్రెత్ అన్నీ బాగుంటాయి. కాకుంటే ఇది జబ్బుని ట్రీట్మెంట్ చెయ్యదు, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అది. ఈ పేస్ట్ టెంపరరీ రిలీఫ్ ఇస్తుంది. జబ్బు ట్రీట్మెంట్ చేయాలంటే మీరు ఖచ్చితంగా డెంటిస్ట్ని కలవాల్సి ఉంటుంది. ఇది ఒక విషయం గుర్తు.